D S C aspirants అందరికి కూడాను ముందుగా ఆల్ the best. అందరికీ నమస్తే. మీకు ఇది ఒక పరీక్షా కాలం. ఈ పరీక్ష అంటే కేవలం డిఎస్సిలో ఎలా గట్టెక్కాలి అనే పరీక్ష కాదు. చుట్టూ జరుగుతున్నటువంటి పరిణామాలను కూడా మీరు ఆత్మస్థైర్యంతో ఎదుర్కోవాల్సిన సమయం ఇది. చాలామంది ఏం చేస్తున్నారు, మాకు ఇంకా టైం కావాలి, ఇంకా మార్పులు కావాలి సిలబస్సుల్లోన, ఇంకా రకరకాల కోరికలు అన్నమాట. ఒకటి రెండు కాదు. ఒక సాధారణ పౌరుడిగా ఇవన్నీ గమనిస్తూ ఉంటే మొన్నటి వరకు వీళ్ళే కదా డిఎస్సి కావాలని పోరాటాలు చేశారు, మళ్ళా వీళ్ళే కదా ఈ డిఎస్సిని వాయిదా వేయండి అని పోరాటం చేస్తున్నారు. ఈ మాటలన్నీ వింటుంటే చిత్తశుద్ధితో చదువుతున్నటువంటి డిఎస్సి ఆస్పిరెంట్కి ఎలా ఉంటుంది? ఒక సందిగ్ధ అవస్థకి లోనైపోతారు కదా. కానీ మీరు ఒకటి గమనించండి, కష్టపడి అందరూ చదువుతారు. ఎవరికి భగవంతుడు ఆ అవకాశాన్ని ప్రాప్తాన్ని ఇస్తే వాళ్ళకి వస్తుంది. అదంతా ఇప్పుడు కాదు, ఎన్నో సంవత్సరాలుగా చూస్తున్నటువంటి విషయమే. ఒక కామన్ పీ కామన్ మ్యాన్గా నేను చెప్తున్న విషయం ఏమిటంటే, ఒక సాధారణ పౌరుడిగా ఈ డిఎస్సి అనేది మొదటి నుండి కూడా నేను దీన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. నాకు తెలిసినటువంటి, నా మనసుకు తోచిన విషయం ఏమిటంటే, ఇది ఖచ్చితంగా షెడ్యూల్ ప్రకారమే జరుగుతుంది. ప్రభుత్వం అయితే చాలా చిత్తశుద్ధితోని ఈ విషయంలో ఉంది. కాబట్టి డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరూ కూడాను ఎటువంటి అపోహలకు లోను కాకండి. ఉన్నటువంటి తక్కువ సమయాన్ని చక్కగా వినియోగించుకొని అందరూ విజయం సాధించడానికి ప్రయత్నం చేయండి. మీ అందరికీ మరొకసారి ఆల్ the best చెప్తూ, ఎటువంటి అపోహల్ని మీరు నమ్మొద్దు. షెడ్యూల్ ప్రకారమే డిఎస్సి జరిగి తీరుతుంది. మీరు అందరూ కూడా కష్టపడండి. భగవంతుని అనుగ్రహం ఎవరికి ఉంటే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. మీరు మాత్రం ఆత్మస్థైర్యంతో మనోబలాన్ని పెంచుకొని, దైవ దైవబలాన్ని కూడా పెంచుకొని మీరు మాత్రం ప్రిపేర్ అవ్వండి. Thank you.